Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ, త్వరలో వరలక్ష్మీదేవి వ్రతం వస్తుంది కదండి. వరలక్ష్మీదేవి వ్రతం వచ్చిందంటే ఆడవాళ్ళకి పండగే పండగ. ఏ శారీ తీసుకుందాం, ఏ నగలు తీసుకుందాం, అమ్మవారికి అలాగే ఏ నైవేద్యాలు మనం సమర్పిద్దాం అనేసి ఆలోచనలోనే ఉంటారు. సో ఇంకెందుకండి ఆలస్యం, ఈరోజు మీకు నేను నేతి బొబ్బట్లను చేసి చూపిస్తున్నాను. అది నేతి బొబ్బట్లో మనం స్టఫింగ్ కోసం శనగపప్పు బెల్లాన్ని పెడతాము. కానీ ఈరోజు నేను ఇంకొంచెం హెల్తీగా స్వీట్ పొటాటోతోని మధ్యలో స్టఫింగ్ అనేది చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎట్ the same time పిల్లలకి ఇస్తే చాలా హెల్తీగా తింటారు. స్వీట్ పొటాటో ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి ఒకసారి, చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం నేను ముందుగా ఒక పావు కిలో వరకు మైదాన్ని తీసుకున్నాను. అలానే కొంచెం సాల్ట్ వేసేసుకొని పావు స్పూన్ దాకా పసుపుని వేసుకున్నానండి. పసుపు అనేది మీ ఆప్షనల్, అంటే కొంచెం కలర్గా రావడానికి మాత్రమే పసుపుని వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ మనం చపాతీకి పిండి కన్నా కొంచెం మెత్తగానే మనం బాగా కలుపుకోవాలండి, లూజ్గా. అప్పుడే మనకి బొబ్బట్లు అనేవి పొంగుతూ బాగా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీనిలో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అనేది మీరు ఏ స్మెల్ లేని ఆయిల్ ఉపయోగించాలండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని స్వీట్ పొటాటోని ఒక పావు కిలో తీసుకొని కుక్కర్లో వేసి ఒక మూడు విజిల్స్ వచ్చాక నేను దానిపైనంతా పీల్ తీసేసి దాన్ని స్మాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం సరిపోతుందండి. బెల్లాన్ని ఒక సాస్ ప్యాన్లో తీసేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లం కరిగితే సరిపోతుంది. ఏమంటే బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే మనం ఇలా ఉండేటప్పుడు ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం కాగాక దీనిలో నేను ఒక హాఫ్ కప్పు వరకు ఎండి కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఎండి కొబ్బరి వేగాక నేను మనం ముందుగా పీల్ తీసేసి స్మాష్ చేసుకున్న స్వీట్ పొటాటోను కూడా వేసేసుకోవాలి దీనిలో. ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ అండి. స్వీట్ పొటాటో మొత్తాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఎక్కడైనా ఉంటలు ఉంటే కొంచెం గరిటతో మెదిపేస్తే వచ్చేస్తుందండి. ఇప్పుడు ముందుగా కాంచి పెట్టుకున్న బెల్లాన్ని మనం ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో బెల్లం మొత్తం వేసేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుతూ ఒక్కొక్క స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తూ మనం మొత్తం ఈ స్వీట్ పొటాటో, ఎండు కొబ్బరి, బెల్లాన్ని ముద్ద అయినంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు ఏలక్కాయ పొడిని వేసుకోవాలండి. ఏలక్కాయ పొడిని వేసుకున్నాక వీటి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇలా ముద్దయినంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని కొంచెం ఆరాక మనం లోపల స్టఫింగ్ కోసం నేను ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా మీకు లోపల స్టఫింగ్ అనేది ఎన్ని బాల్స్ వస్తే అన్ని బాల్స్ వరకు మీకు కావలసిన సైజులో చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి కూడా బాగా నానిందండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఒక మనం పప్పులు అయితే తెచ్చుకుంటాం కదా, ఆ కవర్ను ఇలా స్క్వేర్ షేప్లో చింపుకొని దానికి కొంచెం నెయ్యి రాసి కొంచెం మైదా పిండిని తీసుకొని ఇలా ముందుగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ను ఉంచి వీడియోలో చూపించిన విధంగా కవర్ చేస్తూ పైన ఒక కవర్ వేసి దానికి కూడా కొంచెం నెయ్యి రాసి మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా మీకు కావలసిన సైజులో బొబ్బట్లను ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న బొబ్బట్లను మనం ఒక పెనం పెట్టుకొని స్టవ్ మీద కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి పెనమంతా స్ప్రెడ్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో మనం ఈ బొబ్బట్లని రెండు వైపులా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేస్తూ బాగా కాల్చుకోవాలి. బొబ్బట్లు మాత్రం మీరు హై ఫ్లేమ్లో కాల్చకండి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ నెయ్యి మనం రెండు వైపులా రాస్తూ కాల్చుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎట్ the same time మనకి ఇవి త్రీ డేస్ అయినా కూడా మనకి బయట ఉన్న ఏ మాత్రం పాడవకుండా మెత్తగా ఉంటాయి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక వేరొక ప్లేట్లోనికి తీసుకొని మరలా ఉన్న బొబ్బట్లన్నిటినీ ఇలా నెయ్యితోనే మనం కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన స్వీట్ పొటాటోతో నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయండి.
అమ్మవారికి దీన్ని నైవేద్యంగా సమర్పించవచ్చు. అలానే మనం పిల్లలకి ఇలా చేసి ఇస్తే మనకి చాలా హెల్దీ అండి. నేను ఈరోజు మైదా పిండి యూజ్ చేశాను. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండితో కూడా మనం బొబ్బట్లు చేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, సో వరలక్ష్మీదేవి వ్రతం వచ్చేస్తుంది కదా, ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులతో.